Hyderabad నల్లకుంటలోని శంకర్మఠ్లో శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ జగద్గురు విధుశేఖర భారతీ స్వామిని హైదరాబాద్ నల్లకుంట శంకర్మఠ్లో దర్శించుకుని bandi sanjay ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే శారదాంబా దేవిని దర్శించుకున్నారు. పెండింగ్లో ఉన్న ఫీజులు పూర్తిగా ప్రభుత్వం చెల్లించే వరకు ఆయా విద్యా సంస్థలకు బీజేపీ అండగా నిలుస్తుందన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ప్రభుత్వం ఒత్తిడికి లొంగవద్దని, విద్యార్థుల యాజమాన్యాల భవిష్యత్తుతో చెలగాటమాడరాదని ఆయన మండిపడ్డారు. మేల్ చేస్తే చూస్తూ ఊరుకుంటామా, కమిషన్లు రావనే సాకుతో బకాయిలు చెల్లించడం లేదా అని ఆయన నిలదీశారు. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన హామీని కూడా కాలరాస్తారా? పదే పదే ఇచ్చిన మాటను తప్పే వాళ్లను ఏమనాలన్నారు. బీహార్ ఎన్నికలకు పైసలు ఇక్కడి నుండే పంపుతున్నారు కదా, విద్యార్థుల భవిష్యత్తు కోసం బకాయిలు చెల్లించలేరా అని ఆయన అడిగారు.
1000 కోట్లు, 1500 కోట్లు, టోకెన్ అమౌంట్ ఇవన్నీ కాదు, పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి. మన చర్చల ప్రసక్తి లేదు, చర్చలు ఉండయి. వాళ్ళ అకౌంట్లో పైసలు పడాలి, వాళ్ళకి అకౌంట్లో పైసలు పడ్డాకనే సమ్మె విరమణ ఉంటుంది. ఇప్పుడు యాజమాన్యాలు మళ్ళీ చెప్తున్నా, మీరు గిట్లా ఈసారి లాస్ట్ మేము కూడా ఇక మీరు తగాయించిపోలే, మేము తగాయించిపోయినాం. మేము మీకు సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటే మీరే భయపడేట్టుగా పోతున్నారు. ఎన్ని రోజులు భయపడతారు? భయపడితే పైసలు వస్తాయి. అది ఇలా మీకు మేము సపోర్ట్ చేస్తుంటే కూడా మీరు వెనకడుగు వేసి మీరు ఇక రాజీ ధోరణికి వస్తే ప్రభుత్వం ఎట్లా దిగొస్తుంది? ఈసారి యాజమాన్యాలు దిగొస్తే ఇక నెక్స్ట్ మీకు మాత్రం ఎవ్వరు సపోర్ట్ చేయరు. రాష్ట్రపతి మీరు ఎవరు సపోర్ట్ చేయరు మీకు. మేము విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, మీరు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం. ఇది రాజకీయాల కోసం చేస్తలే. మేము ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని ఆలోచన మాకు లేదు. విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం, మీ సమస్యలు పరిష్కరించడం మాకు ముఖ్యం కాబట్టి మీకు సపోర్ట్ ఇస్తున్నాం. మీరు వెంటనే మీ సమ్మెకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు నిన్ననే మాట్లాడారు, వారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపు అని చెప్పి వారు చెప్పారు కాబట్టి వారి మాటగా ఈరోజు మీ ముందు ప్రకటిస్తున్నారు.
దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకుంటూ ప్రతి ఏటా అక్టోబర్ 21న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంతో పాటు అక్టోబర్ 21 నుండి 31 వరకు పోలీస్ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ బాలానగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ ప్రారంభించారు. దేశ రక్షణ, ప్రజల భద్రత కోసం అమరులైన పోలీసుల త్యాగాలను స్మరించుకుంటూ సమాజానికి పోలీసులు అందించే సేవలను విద్యార్థులకు వివరించారు పోలీసులు. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ మాట్లాడుతూ నేరాల నియంత్రణలో పోలీసుల పాత్రను వివరించడమే కాకుండా she teams, cyber crime, ఆయుధ చట్టం వంటి అంశాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలానగర్ డీసీపీ సురేష్ రెడ్డి, అదేవిధంగా బాలానగర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, వివిధ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 21 ఆ సందర్భంగా ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో బాలానగర్ జోన్లోని బాలానగర్ పోలీస్ స్టేషన్లో ఈరోజు స్కూల్ పిల్లల కోసం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే స్కూల్ పిల్లలకి పోలీసింగ్లో ఉన్నటువంటి అనేక విభాగాలు, వెపన్స్ కావచ్చు, కమ్యూనికేషన్ వింగ్ కావచ్చు, తర్వాత she teams కావచ్చు, సైబర్ క్రైమ్స్ వింగ్ కావచ్చు, ఇలా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అన్ని రకాల వింగ్స్, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని రకాల వింగ్స్ గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించి ఈ సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు వారు నిర్వహించే పాత్ర, అదేవిధంగా పోలీసు వాళ్ళు ఎలాంటి విధులు నిర్వహించి ఈ సమాజంలో నేరాల్ని అదుపు చేస్తున్నారు, శాంతియుత పరిస్థితుల్ని కాపాడుతున్నారు అనేది పిల్లలకి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. దీంట్లో నాతో పాటు ACP Balanagar and SHO Balanagar, DI Balanagar and Balanagar police station staff పాల్గొన్నారు. ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరినీ అభినందిస్తున్నారు.
తెలంగాణ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన ఇందిరా పార్క్ వద్ద 42% రిజర్వేషన్లకు మద్దతుగా ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఖరి మారి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి కేంద్రానికి పంపించినా పట్టించుకోవట్లేదని, రాష్ట్ర గవర్నర్కి పంపినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, 9వ షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో బిల్లు పెడితే ఇలాంటి చర్యలు జరిగేవి కాదని, ఒక బీసీ ప్రధాని అయి ఉండి బీసీలను అణగదొక్కుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈడబ్ల్యూఎస్ అమలు చేయడానికి రాత్రికి రాత్రి అనుకోని పార్లమెంట్లో అమలు చేశారు. చేతి వృత్తులదారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఒకరిపై ఒకరు బురద చల్లుకుంటున్నారే తప్ప రిజర్వేషన్లపై ఆలోచించడం లేదని మండిపడ్డారు.
ఆర్టీసీ చక్రం నుంచి అదేవిధంగా స్కూల్ వరకు, స్కూల్ యొక్క ప్రైవేట్ స్కూళ్ళ వరకు అన్ని స్కూల్స్ కూడా స్వచ్ఛందంగా మూతవేయడం అనేటువంటి జరిగింది. వ్యాపారవేత్తలు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. మరి ఆ బంద్ ఒక సిగ్నల్ ఈ దేశానికి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఈ రిజర్వేషన్లు అనేటువంటిది న్యాయస్థానంలో ఇలా ఆగిపోయినాయి అనేటువంటిది ఆ బంద్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఓ సంకేతకాన్ని ఇలా తెలంగాణ నుంచి కూడా చేతి వృత్తుల సమన్వయ కమిటీ, వివిధ వృత్తి సంఘాలు ఆ బంద్లో పాల్గొని ప్రత్యక్షంగా ఈ విషయాన్ని అనేటువంటి చెప్పడం జరిగింది. సమాజానంతా కూడా ఈ ఒక సిగ్నల్ వెళ్ళింది. అయితే ఇప్పుడు దాన్ని సాధించుకోవడం కోసం రేపు 24వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే ఒక ధర్నా చేపట్టారో ఆ ధర్నా కూడా చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ, వృత్తి సంఘాలు కూడా అందులో పాల్గొంటున్నాయి.
ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తన మొండి వైఖరిని విడనాడి 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బీసీల సర్వే చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపినప్పటికీ 6 నెలలైనా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ గవర్నర్కి పంపడం వల్ల 2 సార్లు పంపినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఫలితంగా 9వ నెంబర్ జీవో తీసి ఎన్నికలకి వెళ్ళిన సందర్భంలో కొంతమంది కోర్టుకు వెళ్ళడంతో దీనికి స్టే వచ్చింది. దీనికి కారణం ఎవరు? స్టే వచ్చి ఎన్నికలు నిలపడానికి కారణం ఎవరు అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ. అదే 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో తీర్మానం చేసి.
సంతానలేమి సమస్యలతో బాధపడుతున్న జంటలకు హెగ్డే ఫెర్టిలిటీ హాస్పిటల్ చక్కటి పరిష్కారం అందిస్తోందని డాక్టర్ వందన హెగ్డే తెలిపారు. Hyderabad Hegde hospital fertility centre ఆధ్వర్యంలో ఇన్ఫెర్టిలిటీ అంశంపై పేషెంట్లకు అవగాహన కల్పించారు. ఆధునిక జీవనశైలిలో మార్పుల కారణంగా సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని ఆమె తెలిపారు. సంతానం కలగకపోవడానికి కారణం కేవలం స్త్రీలు మాత్రమే కాదని పురుషుల్లో వీర్య కణాల సమస్య కారణం ఉండవచ్చని తెలిపారు. స్త్రీలలో PCOD లాంటి సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఇలాంటి సమస్యలకు వైద్యుల సలహాలు తీసుకుని పరీక్షలు చేయించుకుంటే సంతానోత్పత్తి కలుగుతుందని వందన తెలిపారు.
So they need a lot of psychological support. We as doctors, we are the primary treatment. So మేము చాలా వరకు కౌన్సిలింగ్ ఇస్తాము for the couple, because we never try to blame a person. We always tell it's a medical problem. We don't tell whose problem, ఇట్లా ప్రాబ్లం ఉంది. We treat it as a couple's problem and we try to not blame anyone. ఎవరిని బ్లేమ్ చేయడానికి అట్లా లేదు. But we final look for a solution. A problem ఉందంటే ఫైనల్ మాకు ఒక కరెక్ట్ సొల్యూషన్ రావాలి. And we only look at going through the correct protocol in treatment so that వాళ్ళకి ఫాస్ట్గా సక్సెస్ అవుతే this problem is solved. No, but there are issues which requires some kind of support. So we do have మా సెంటర్లో psychological counsellor who's a professional counsellor. So ఎక్కడ కొన్ని మందికి ఇప్పుడు మెన్కి ఏమవుతుంది, they may have facing some sexual dysfunction issues. కొన్ని అమ్మాయికి వెజనిస్మస్ అని ఉంటుంది, who have వాళ్ళకి కలవనికి ఏమైనా ఫియర్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది. సచ్ ప్రాబ్లమ్స్ కి మేము స్టార్టింగ్ నుంచినే వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్ అవసరం పడుతుంది. When they have marital issues also, they will need sometimes psychological counselling with that aspect. And we have got a professional counselor who will teach them how to cope with every problem. So every problem ki there is a technique. ఆ కరెక్ట్ టెక్నిక్ వాళ్ళు వాడితే they can try to overcome all these stressful issues, and they will have the courage and the patience and the strength to bear with fertility treatment. Because fertility treatment ఇప్పుడు మాకు it is not like any other medical problem. మీరు ఒక అపెండిక్స్ ప్రాబ్లమ్ అంటే ఆ రోజు సర్జరీ అయింది, మీకు ఆ రోజు క్యూర్ వచ్చేసి.
High life life style exhibition నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇందుకు సంబంధించిన నిర్వాహక కార్యక్రమం బంజారాహిల్స్లో జరిగింది. సినీ నటి వర్షతో పాటు సిరిపాప తదితర మోడల్స్ పాల్గొని హై లైఫ్ ఎగ్జిబిషన్ పోస్టర్ను ఆవిష్కరించారు. 3 రోజుల పాటు నిర్వహించే ఈ ఎగ్జిబిషన్లో ఫ్యాషన్ లవర్స్ కోరుకునే విధంగా దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన డిజైనర్స్ రూపొందించిన వస్త్రాలు, ఆభరణాలు ప్రత్యేకంగా ప్రదర్శిస్తామని తెలిపారు.
ఈ అక్టోబర్ 25th, 26, 27 మన హెచ్ఐసిసి హోటల్లో I life exhibition నడుస్తుంది. సో తప్పకుండా మీరందరూ వచ్చేసేయండి. 350+ డిజైనర్స్తో మీ అందరి ముందుకి రాబోతుంది. సో మనకి అయితే ఈ కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే వెడ్డింగ్ కలెక్షన్, ఫెస్టివ్ కలెక్షన్ చాలా చాలా గ్రాండ్గా మన ముందుకి తీసుకురాబోతున్నారు. సో తప్పకుండా మీరందరూ వచ్చి హ్యాపీగా షాపింగ్ చేయండి. ఇలాంటి కలెక్షన్ మనం తప్పకుండా కొత్తగానే చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ మనకి రెగ్యులర్గా దొరకదు. ఇలాంటివి వచ్చినప్పుడు మనం తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాలి. కాబట్టి తప్పకుండా వచ్చేసేయండి ఈ 25th, 26, 27 మన హెచ్ఐసిసి హోటల్లో.
హైదరాబాద్ వనస్థలిపురం ప్రాంతంలో ఉన్న హరివనస్థలి అటవీ ప్రాంతంలో జింకలు వరుసగా మృత్యువాత పడుతున్నాయి. వేట కుక్కల దాడిలో జింకలు చనిపోతున్నట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇటీవల ఒక జింక మృతదేహం లభించడంతో ఈ దారుణం గురించి బయటపడింది. గత 10 రోజుల వ్యవధిలోనే కుక్కలు జింకలపై దాడులు చేసి చంపుతున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతంలో జింకల మరణాలు సంభవిస్తున్న అటవీ అధికారులు మాత్రం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కుక్కల దాడుల్లో జింక చనిపోయిన విషయాన్ని కూడా అధికారులు గోప్యంగా ఉంచినట్లు సమాచారం. అరుదైన వన్యప్రాణులైన జింకలకు రక్షణ కల్పించడంలో అటవీ శాఖ అధికారులు విఫలమయ్యారని, వారి నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రాంతంలో జింకలు వేట కుక్కల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నాయని స్థానికులు, పర్యావరణ ప్రేమికులు విమర్శిస్తున్నారు. జింకల సంరక్షణకు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.
అవుట్లెట్ లేకుండా కాలనీ దగ్గర, స్వాతి దగ్గర, హిమపురి కాలనీ నుంచి పోయి సౌతర్న్ పార్క్ పని ఆపేసారు. అక్కడ ఓపెన్ అవుతుంది. ఈ కెమికల్ వాటర్ అంతా కూడా వచ్చేసి అక్కడ బర్న్ అయిపోయి గాలిలో మొత్తం కలిసిపోయి చుట్టుపక్కల వాతావరణం మొత్తం కలుషితమైంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? పొల్యూషన్ బోర్డు చేస్తారా, లేకపోతే ఈ స్వచ్ఛంద సంస్థలు చేస్తారా? మరి ఇప్పుడు మీకు కనిపించిన వాళ్ళు బాధ్యత తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు? ఇలా మీరు గాలి క్లోజ్ చేసేసి వెళ్ళిపోయారు. గవర్నమెంట్ వచ్చేసి ఒక పేపర్లలో ఐటమ్ సమస్య, అక్కడేమో సౌతర్న్ పార్క్ వాళ్ళు పని చేయించలేరు. ఇక్కడ చేసేసి ఇక్కడ హైదరాబాద్ కలిసిరా.
ప్రపంచంతో పోటీ పడే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి సిద్ధం కావాలని ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత అవంతి శ్రీనివాస్ అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన విద్యారంభ కార్యక్రమంలో ఆయన ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిపుణుల్లో 70% మంది ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ యూనివర్సిటీలకు చెందిన వారే ఉన్నారని తెలిపారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు.
డిగ్రీలో కానీ పీజీలో కానీ స్టూడెంట్స్ మన లక్షలాది మంది విద్యార్థులు చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ముఖ్యంగా ఈ ఈ రెండు కాలేజీలు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి, జేఎన్టీ రెండింటికి అనుబంధంగా ఉన్నాయి. సో మీకు తెలుసు, రెండు యూనివర్సిటీలు కూడా ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ జేఎన్టీ, ఏది ఇటు ఎకడమిక్స్లో కానీ అటు ప్లేస్మెంట్స్లో కానీ. సో అదే స్ఫూర్తితోటి అవంతి కాలేజీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరి సుమారు 90% పైగా విద్యార్థులకి రిజల్ట్స్ విషయంలో కానీ ప్లేస్మెంట్స్ విషయంలో కానీ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా మంచిది.
రెండు కాలేజీలు ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలేజీ యొక్క ఫ్యాకల్టీ, స్టూడెంట్స్ను తర్వాత వాళ్ళ పరిచయాలు ఏర్పడడానికి చేస్తారు.
కిందికి పెట్టు, కిందికి పెట్టు, కనిపించదు. నువ్వు డౌన్ చేయి ఫస్ట్.
అలాగే ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో అటెండెన్స్ రిక్వైర్మెంట్ ఎంత అటెండెన్స్ కావాలి, మినిమం 75% అటెండెన్స్ కావాలని చెప్పాము.
కొద్దిగా డౌన్ చేస్తే ఎక్కడ కనిపిస్తుంది ఇప్పుడు? కనిపిస్తుంది ఇప్పుడు.
అలానే డిటెన్షన్ సిస్టమ్ కూడా ఫాలో కావాలి.
సీనియర్ కిందికి, సీనియర్ కిందికి రాదు తీగమే.
విద్యార్థులు చక్కగా డే వన్ నుంచి వాళ్ళ యొక్క గోల్స్ను సెట్ చేసేసుకొని తప్పకుండా వాళ్ళు భవిష్యత్తులో సక్సెస్ కావడానికి హార్డ్ వర్క్ సిన్సియర్గా చేసేసి, హార్డ్ వర్క్ చేసేసి ఆనెస్ట్గా ఉండాలని చెప్పాము. అలాగే ఈ disruptive technologies like mobile company, mobile టెక్నాలజీకి, అలాగే ఏఐ ఒక టెక్నాలజీ కూడా ఎలా వాడుకోవాలి, దాని యొక్క జ్యుడిషియస్గా తర్వాత మీనింగ్ఫుల్గా వాడుకోవాలని చెప్పాము.
కిందికి
ముఖ్యంగా మొబైల్ మాత్రము అతి జాగ్రత్తగా వాడుకోవాలి. దాని మొబైల్ వాడడం వల్ల వాళ్ళ యొక్క టైం వేస్ట్ అయిపోయి చదువుల మీద.
మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా ములుగు మండలం ఆచాయిపల్లి గ్రామానికి చెందిన నిజాముద్దీన్ను అతడి కొడుకు షేక్ సాతిక్ హత్య చేశాడు. మద్యం మత్తులో వారిద్దరి మధ్య గొడవ జరగడంతో నిజాముద్దీన్ను సాతక్ బండరాయితో కొట్టి హత్య చేశాడు. తుర్కపల్లి ప్రజయ్ వాటర్ ప్లాంట్ వద్ద ఈ ఘటన జరిగింది. పోలీసులు సాతక్తో పాటు అతని స్నేహితుడు రాజును అదుపులోకి తీసుకున్నారు. లక్ష్మీగూడ బాంబే కాలనీ సమీపంలో నాదర్గుల్కి చెందిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బస్సులో మంటలు చెలరేగాయి. బస్సు నడుస్తున్న సమయంలో ఇంజన్ భాగం నుండి పొగలు రావడం గమనించిన డ్రైవర్ హరిప్రసాద్ వెంటనే అప్రమత్తమై బస్సును రోడ్డు పక్కకు నిలిపాడు. క్షణ వ్యవధిలోనే బస్సు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. ఘటనా స్థలానికి చేరుకున్న చాంద్రాయణగుట్ట అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో స్కూల్ విద్యార్థులు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
Delhi public school bus.
అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. అత్తాపూర్లోని శిఖరావన్ అపార్ట్మెంట్ 9వ అంతస్తు నుండి ఓ వ్యక్తి పార్క్ చేసి ఉన్న కారుపై పడిన ఘటనతో కలకలం రేగింది. ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడా లేక ప్రమాదవశాత్తు పడ్డాడా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సమాచారం అందిన వెంటనే కారు యజమాని తమ బంధువుల ఇంటికి వచ్చి తిరిగి వెళ్లేందుకు కారు వద్దకు రాగా కారు పక్కనే తీవ్రంగా గాయపడిన వ్యక్తిని చూసి వెంటనే సెక్యూరిటీ సిబ్బందిని అప్రమత్తం చేశారు. అనంతరం 108 అంబులెన్స్ ద్వారా గాయపడిన వ్యక్తిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అత్తాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
నమస్తే, మీరు ఈయనే ఉంటారు ఆఫీసర్? కానీ ఈ రాత్రికి లేబర్ ఆడ ఏం చేస్తారు? బండి ఎప్పుడు పెట్టినారు? ఇప్పుడు పెట్టినారు, ఇప్పుడు పెట్టినారు.